ఆత్మ నగర్ లో ఉన్న మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి. చిట్టు ఏ అక్కొచ్చినా ఇంకా రాలేనం అంకుల్ అంకులేంటరా అంకుల్. హ్ బ్రహ్మి సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓరే మీ అక్కొచ్చే లోపు డ్రెస్సింగ్ చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే. అక్కా నీ బాయ్ బాయ్‌ఫ్రెండ్ డ్రెస్సింగ్ చేసుకుంటున్నాడు. ఐదు నిమిషాలు కిందకొస్తాను నా. నువ్వు లేకుండా నేను బతకలేను స్టాండ్ బై యూ ఫర్ ఎవరు గా ఇది మ్యూజిక్ మిషన్

ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి అయ్యో మ్యారీ యూ ఇట్లా మీ నటాషా ఇంటర్ ఫస్ట్ ఇయర్ బై అరే హౌ గర్ల్స్ ఆర్ క్రేజ్ అబౌట్ మీ ఐ డోంట్ నో మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే హౌ హౌ అట్లీస్ట్ శృతి ఏజెంట్ ఓకే అడ్జస్ట్ అయిపోవచ్చు మన కాండిలో నటాషాని ఏ అమ్మాయి లేదు అది కాదండి రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టలు కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దామని వెళ్తున్నాం మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు నా వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మన యథవతో తిరగద్దని ఎన్ని సార్లు చెప్పాను రా నీకు ఖర్చులకు డబ్బులు అడగడం మానేసావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది శృతి శృతి అబ్బా ఏంటి ఏం చేస్తావో నాకు తెలీదు ఈవినింగ్ ఐమాక్స్ వెళ్దాం శృతి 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 ఏదో బాగుంది ఆగమ్మా అసలు ఏంటి ये मेन नॉट बी बट परफेक्ट मीर प्री कर समन एंटो उंडेनटी असम ओ माय गॉड देव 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 देव

కలిసి మా దగ్గర పని చేస్తావా నేను ఎవడ దగ్గర పని పనిచేయను పనేటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్లు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు ఇక్కడ మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే వాళ్ళ పేరు ఎత్తు నాకు ఏదైతే భయం ముందు అది చేసి అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈడెవడు మనోడే నాయక్ ఏ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్ ఈ ఎందుకు కొట్టానంటే ఇందాకీ నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలు ఎది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా అనే అవర్తిది కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేంటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బాదుల్ తిరిందా ఏయ్ అరవకో మొన్న నాకే లగే కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు ఎలాయ్ ఎలా ఎలా ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళకిపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంత కారిపోతను గుลกొచ్చుకో డబుల్ లేవు వరాపా ఓకే ఎలా ఎలా ఎవరు అడిగడ్రా నిన్ను ఎవరు అడిగడ్రా ఏయ్ అరంటౌన్ రా డు రిస్పెక్ట్ కాల్ ఏంట్రా కాల్ తీసేది లే ఈ అని అడిగాను లేదన్నాడు కొట్టాడు ఈ గుడ్డు అని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్టనే నేను పెడతాను నువ్వు ఎవరా నన్ను పొమ్మడానికి ఏంటి అత్తి బొచ్చా కాదు నేను చెప్తాను ఓ నువ్వు చెప్పడం ఓ థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచ్ కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పంట పంట

అడ్రస్ రాసివ్ అడ్రస్ రాసివో ఎందుకు ఆనంద్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతుంది కోహిను డైమండ్ శరీరం అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ చల్ నారాయణ మనిషిని చెప్పనా అడ సందు మలుపు తిరగనే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా

పోలీసులు వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం తీసుకోవాల్సిన ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ ఏ ఎక్కడ ఉంటాడు ఇక్కడే కాలనీలో ఉంటాడు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నారా సినిమా సినిమాట రాయిట్ రైట్ రా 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 చెక్ చేయండి సార్ రా రా చెక్ చేయాలి ఐదునే వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ ఉన్నాయి చెప్తే నీకు ఏంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంటో పనులు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను పట్టింటారా ఏంటి అనుకున్నావు అమ్మాయిది వెళ్ళిపోయింది సార్ రోడ్ మీద గందోళర్తి తీసుకొచ్చి ఇచ్చాను సార్ నేనేమో నాస్ చంపింది వాళ్ళే కానీ చంపించేది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే పాలిడే వాడికి అలీభాయ్ ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి అలీభాయ్ గారి సపోర్టు ఆ అలీభాయ్ గారి పీక్ వస్తాను ఖచ్చితంగా వస్తాను వాడి పీక సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ముందు ఆ బాల్ రెడ్డి సార్ వస్తున్నారు మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి గుండెబ్బ చేసింది ఆపరేషన్ బాలరెడ్డిని చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలు వాడికి నాకు పడదు అందుకునే చంపేశా మరి పోలీసులకు ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళందరినీ చంపి అప్పుడు లొంగుతాను ఈలో పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది వన్ వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారు ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సిక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పణి పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే వీరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసున కోసం మే తిరుగుతుంటే మీరు మధుసున ఇంటర్వ్యూ తెస్తారు మీ మ్యాగజైన్లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడో రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోని మేము పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరండి వస్తాను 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 చేద్దాం నాలంటే గతి మీకు పట్టకుండా చూస్తాడు ధర్మం చేయండి బాబు నుండి దానికి వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడకకుండా నిన్న ఎందుకు పోమన్నావ్ నీరేయో కదా సున్న పొదలో ఉంటా అడుకొడడం తప్ప వేరే లేదు ఐ హేట్ బెంగర్స్ రస్కెడ్స్ రస్కెడ్స్ దిస్ పని పాట తీసుకో బక్కొచ్చు కదా అడ్డగాడిల పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చి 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 ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నావుంటి ఏయ్ ఇప్పుడు నే ముష్టివాణ్ని కాదు డ్యూటీ దిగాను ఆయన కస్టమర్ తీసుకోవట్లేను ఏదో మనకి ఎందుకన్నా టీ చెప్పరా హాలీ చెప్పరా ఏంటి ఆ లుక్ ఇచ్చావు నీలాంటి అడ్డం అనేది కానీ అడ్డమైన తిని తిన్ను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట్రా ఎంతకేంటి అలా అరుస్తున్నావు రేపు ఏం చే నేను ఎవరో తెలుసా సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టి వాళ్ళకి మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టాను అనుకో నీకు ఫ్రంట్ టు బ్యాక్ హలో రై ఎరబిక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా హాయ్ శృతి కమ్ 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 హియర్ ఏయ్ నీ ఫేస్ కి ఇమేజ్ కి అట్టంటే అమ్మాయి హాయ్ అంటదా షట్ అప్ యు నో హూ ఇస్ షీ ఇస్ మై గర్ల్ ఫ్రెండ్ హాయ్ హాయ్

వద్దండి క్లాస్కి వెళ్ళాలి ఎనీవే ఇట్ వాస్ నైస్ మీటింగ్ విత్ ఐమ్ శృతి మీరు నైస్ మేమ్ సీ లెటర్ ఏం జరిగింది చిన్న గొడవైంది ఒకటి కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉద్దేశం కూడా లేదు తర్ కట్టు కట్టి కట్టా ఎలా కడతారా బ్లడ్ పోతుంది అక్కడ అరే నీ కథా చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఏమన్నా ఎల్లిచి వచ్చి లోపల మనిషి పోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి వి నీడ్ పోలీస్ కంప్లైంట్ ఇట్స్ ఏ మాండేటరీ హ్ కానీ కట ఏ వినరుస్తున్నావా ఏయ్ ఎవడ్రా వీని బయటికి లాకెంట్రా ఆగమ్మ నీ ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా ఏయ్ ఆగు ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి కి వెళ్దాం నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నాను ప్లీజ్ నన్ను వదిలే ఇందాక ఏదో మ్యాండేటర్ అన్నా లేదు ఫస్ట్ ఎయిడే మ్యాండేటరీ ఇంత వైలెన్స్తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంతకుముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి గడితే ఏం చెప్తావు నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో డైరెక్ట్గా చెప్పి పని పోకిరి పాటాలేని ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని పనిచేసుకోవచ్చుగా ఖాళీగా చేస్తా ఏదైనా అంటే ఇప్పుడు నీకోసం డాక్టర్ గారిని ఫ్రీగా కోసాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను ఎందుకలా సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ హీడ్ మంచోడా చడ్డడన అలా చూస్తున్నావు కదా ఖచ్చితంగా మంచునే అయితే కాదు ఎలా